శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. నిన్నటి రోజున మనము ఫస్ట్ వాల్యూమ్ని పూర్తి చేసుకున్నాము. మాస్టర్ గారి అనుగ్రహము, పున్నయ్య శాస్త్రి గారి అనుగ్రహము. రెండవ వాల్యూంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు ముందు మాట రాస్తూ ఉన్నారండి. దీనికి smarpana అనేటువంటి హెడ్డింగ్ నుంచారు. smarpana అనేటువంటి శీర్షిక కనుక ఆ శీర్షికలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులోకి ప్రవేశిస్తూ ఉన్నాము. రెండవ వాల్యూము పీఠిక లేక ముందు మాట పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అను పవిత్ర గ్రంథము యొక్క ప్రథమ సంపుటము 2006 జనవరి gurupoojalu పూజ్యురాలగు అమ్మగారి కరకమలముల మీదుగా ఆవిష్కరింపబడుట శుభావహ సన్నివేశము. ఆ పుస్తకము మాస్టర్ గారి భక్త సందోహములను అలరించినది, అనగా మాస్టర్ గారికి సంతృప్తి కలిగినది. ప్రస్తుతము ద్వితీయ సంపుటము అమలాపురములో జరుగుతున్న gurupoojalu మహాశివరాత్రి పర్వదినమున పూజ్య సోదరులు శ్రీమాన్ ekkirala anantha krishna గారి కరకమలముల మీదుగా ఆవిష్కరింపబడుచుండుట శుభంకరము, ముదావహము. ఇంత శీఘ్రముగానే ఇట్లు వెలువడుట శ్రీవారి దివ్య సంకల్పము కాక మరేమి. నరజాతిని నడిపించుటకై శంకరుల ప్రతిభ, బుద్ధుని హృదయము మేళవించిన మహనీయుడు అవతరింపవలెనని వివేకానంద స్వామి ఆశించెను. అట్టి మహనీయులు మాస్టర్ గారని భావింపనగును. రాబోవు 21వ శతాబ్దపు నరజాతికి వీరు మార్గదర్శకుడుగా ముందుగానే అవతరించిరనిపించుచున్నది. భారత జాతీయ పునరుజ్జీవమునకు ఆద్యపురుషులు శ్రీరామకృష్ణ పరమహంస, వివేకానంద స్వామి, అరవిందయోగి వంటి వారు. ఫిబ్రవరి 18న కుంభరాశిలో జన్మించిన శ్రీరామకృష్ణులు నవయుగమునకు నాంది పలికిన వారని మాస్టర్ గారు చెప్పిరి. ఈ పునరుజ్జీవన విధాత శ్రీ మాస్టర్ గారు. అటు పూర్వమునందును, పశ్చిమమునందును, ప్రాచీనమునందును, అధునాతనమునందును గల మంచి యొక్క మేలు కలయిక శ్రీవారు.
ఆధ్యాత్మికమైన సాంస్కృతికమైన పునరుజ్జీవమును కొని తెచ్చినవారు. ఇట్టి మహాత్ములే నరజాతి చరిత్రను మలుపు త్రిప్పువారు. మాస్టర్ గారి అవతార వర్తనము నరజాతి సంఘర్షణ దశలో తటస్థించినది. విజ్ఞాన శాస్త్రము బ్రహ్మ విద్యల అనుసంధానమునకు వివిధ మతముల సామరస్యమునకు దోహదము జరిగినది. ఆధ్యాత్మికత పారస్పర్యముల పునాది మీద రాజకీయ సాంఘిక ఆర్థిక వ్యవస్థ నిర్మాణమగుటను మాస్టర్ గారు తలపెట్టిరి. ఈ ప్రణాళికకు వలసిన రచనను వారు గావించిరి. ఈ ప్రణాళిక పరిపూర్ణముగా ఫలవంతమగుటకు వారు మరలా ఆవశ్యకమైనచో అవతరించుదురని ఆశింపబడుచున్నది. ఈ కార్యమున మనము పాల్గొన్నచో ధన్యులమైనట్లే. మాస్టర్ గారి రచనలు, ప్రసంగముల సంపుటములు భావిలో విద్యార్థులకు ప్రమాణ గ్రంథములై అలరారుటలో సందేహము లేదు. అయితే తమ కొద్ది జీవితములో వారు గావించిన ప్రసంగములన్నయూ పుస్తకము రూపము దాల్చుట జరుగులేదు. అప్పటికి శాస్త్ర సాంకేతిక పరికరములు ఇంకనూ అంతగా అభివృద్ధి చెందలేదు. వారి ప్రవచనములన్నీ లిఖితములై ప్రచురితములై ఉన్నచో ప్రస్తుతమునకు ముద్రితములైనవన్నీ కలిపి సహస్రాంశము మాత్రమే అనుట అతిశయోక్తి కాదు. మాస్టారి ప్రవచనాలు, మాస్టారు ప్రచురితాలన్నీ కూడా చక్కగా ముద్రితమైతే ఏంటండి అంటే ఆయన చెప్పిన ప్రవచనాలన్నీ, ఆయన చెప్పినటువంటి స్పీచెస్ అన్నీ కూడా ప్రింట్ అయి ఉంటే ఇప్పుడు ఏమేమి ప్రింట్ అయినాయో, ఎన్నెన్ని ప్రింట్ అయినాయో అవి వాటిల్లో 1000వ వంతు కూడా ఉండదు అంటున్నారు. అంటే మాస్టారి చెప్పిన స్పీచెస్ అన్నిట్లో మనం 1000వ వంతు కూడా మనము ప్రింట్ అయినటువంటివి లేవు. ఎందుకయ్యా అనంటే గనక అప్పటికి ఇంత శాస్త్ర సాంకేతిక పరికరములు అంతగా అభివృద్ధి చెందలేదు అంటున్నారండి. మాస్టర్ గారు ఏ మతమునకు, శాఖకు, సంస్థకు పరిమితులైన వారు కారు. వారు తమ హృదయమున దివ్యజ్ఞాని అగుట యథార్థమే, కానీ బాహ్య సంస్థయగు దివ్యజ్ఞాన సమాజమునకు పరిమితులు కారు. లోకహితమునకు అనుగుణమైన దంతయు వారి హృదయమున స్థానము గొనియున్నది. ఎల్లరు మహాత్ములు ఏ జాతి వారైనను ఏ కాలము వారైనను శ్రీవారికి ఆరాధ్యమూర్తులే. నరజాతి మేలుగోరి ప్రవచించిన వారు, వర్తించిన వారెల్లరూ వీరి గౌరవమును అందుకొనిరి. నాస్తికులకు గతి తార్కిక భౌతికవాదులకు కూడా మినహాయింపు లేదు.
సాధారణ జనుల శ్రేయస్సు పరమావధి అయిన మేర ఏదైనను స్వీకరణ యోగ్యము. మాస్టర్ గారు సాహిత్య రంగమందును ఒక విధమైన సంస్కృతి పునరుజ్జీవమును ప్రసాదించిరి. అనగా ఋషి సాంప్రదాయమునకు భిన్నముగా వచ్చిన పండితుల భావములను ఆవల సుకుమారముగా పెట్టి ఋషి సాంప్రదాయమును పునఃప్రతిష్ఠించిరి. ఉదాహరణకు నవరసములలోని శృంగారము భౌతికము కాదనియు, భౌతిక శృంగారమునకు రససిద్ధి లేదనియు నిరూపించిరి. రసరాజమైనటువంటి శృంగారము జీవునికి తన యందు అంతర్యామి కలిగించు ఆకర్షణము అనియు వాల్మీకి, వ్యాస, కాళిదాసుల నిర్ణయమును పునఃప్రతిష్ఠించిరి. ఒక వ్యాసుని జ్ఞానము, ఒక బుద్ధుని హృదయము, ఒక క్రీస్తు ప్రేమ, ఒక రామకృష్ణుని సామరస్యము వీరిలో సమన్వయము చెందినవి. శ్రీరాముని ధర్మ విగ్రహత్వము, శ్రీకృష్ణుని మనమోహన క్రీడామయత్వము మాస్టర్ గారి యందు మూర్తీభవించినవి. ఇట్టి మహాపురుషుని సంస్మరించుటయే తీయని ధ్యానస్థితి అగుచున్నది. ఈ నడుమ బళ్ళారిలో జరిగిన భాగవత సప్తాహ కార్యక్రమమున శ్రీమాన్ అనంతకృష్ణ గారును నేను మాస్టర్ గారి యొక్క భాగవత ప్రకాశమును, పూజ్యులు రామకోటయ్య తాతగారి భాగవత ప్రభలను ఆధారముగా గైకొని ప్రసంగించుట జరిగినది. శ్రోతలు ఆనందాబ్దిలో ఓలలాడిరి. దీనికి కారణము మాస్టర్ గారి దివ్య సాన్నిధ్యము అచ్చట నెలకొంటయే. వారి సన్నిధియే మాధుర్యము కన్నా మధురము. ప్రథమ సంపుటమున ఒక సన్నివేశమున శ్రీవారు నన్నెట్లు విడువకుండా ప్రేమతో పట్టుకొనిరో తెలపబడినది. మిత్రులు శ్రీ చాగంటి సాంబశివరావు గారు, శ్రీ రామలింగేశ్వరరావు గారులరు మాస్టర్ గారు నన్ను శాశ్వతముగా పట్టుకొని రనుటకు ఇది సంకేతమని వ్యాఖ్యానించిరి. మనకి ప్రథమ సంపుటంలో వస్తుందండి ఒక చోట. పున్నయ్య శాస్త్రి గారు ఇంటి నుంచి పరిగెత్తటము, మాస్టర్ గారు పున్నయ్య శాస్త్రి గారి వెనకాల మాస్టర్ గారు పరిగెత్తి పున్నయ్య శాస్త్రి గారిని పట్టుకోవటము, మళ్ళీ జాగ్రత్తగా బతివిలాడి వెనక్కి తీసుకురావటము, ఇవన్నీ ఇది ప్రథమ సంపుటంలో వస్తుంది మనకి. ఈ సన్నివేశాన్ని విని శ్రీ చాగంటి సాంబశివరావు గారు, శ్రీ రామలింగేశ్వరరావు గారు వాళ్ళు అన్నారట, మాస్టర్ గారు నిన్ను శాశ్వతంగా పట్టుకున్నారయ్యా, ఆ శాశ్వతంగా నిన్ను పట్టుకున్నారు అని చెప్పడానికి ఇది సంకేతం, ఈ సన్నివేశం అని చెప్పి వ్యాఖ్యానించారటండి. ఎంత మనోజ్ఞ సత్యము! గాయత్రి స్వరూపులై మాస్టర్ గారు నాకు స్మృతి పథమునకు తెచ్చినంత మేర ఈ గ్రంథమును గూర్చడమైనది.
1961 నడుమ నుండి 1964 నడుమ వరకు జరిగిన సన్నివేశములు ఇందుకలవు. అంటే ఈ రెండో వాల్యూంలో అటండి 1961 నుండి 1964 మధ్య జరిగిన సన్నివేశాలు ఉన్నాయట ఈ రెండో వాల్యూంలో. మాస్టర్ గారు వివిధ కావ్యముల ప్రశంస, మాస్టర్ గారి వేదపురాణ వ్యాఖ్యాన వైఖరి, మాస్టర్ గారు వివిధ మహాపురుషుల, ఆచార్య పురుషులు, ప్రవక్తలు, మాస్టర్ గారు నాకు ఆధ్యాత్మిక శిక్షణను ఒసగిన తీరు, మిహిర పత్రికాంశములు, వివిధ ధ్యానములు ఈ సంపుటమున ప్రస్తావింపబడినవి. మా ఊరు గురజాలకు వారు వేంచేసిన ఘట్టములు రమణీయములు. ఈ సంపుటమున మహోజ్వల ఘట్టము మాస్టర్ గారి యందు master cvv గారి అవతరణము. మాస్టర్ గారి యందు master cvv గారు అవతరించటము అనేటువంటిది ఈ సంపుటంలో, ఈ వాల్యూంలో చెప్పారటండి. సాధకులెల్లరకును ఇది అవశ్యము, దీప్తిదాయకము. భారత చరిత్రలో ఇది ఒక మహోదాత్త సన్నివేశము. ఆ పైన శ్రీవారు నడిపిన master cvv ప్రార్థనా సమావేశములు, అరవింద కేంద్ర నిర్వహణ, యోగానుభూతి కిరణ ప్రస్తారములు. కడపట నా వివాహ ప్రహసనమునకు శ్రీవారు అధ్యర్యులైన తీరు నాటకీయమై రంజనమునర్చును. వారి ఆశ్రిత సంరక్షణమునకు ఇది దర్పణము. శ్రీవారు గుంటూరు వీడి విశాఖకు తరలిన సందర్భములో ఈ సంపుటము సెలవు తీసుకొనుచున్నది. ఈ సంపుటంలో ఎంతవరకు ఉంది అంటేటండి, మాస్టారు గుంటూరుని వదిలి విశాఖకు వెళ్ళటము అనేటువంటి సందర్భం వరకు ఉన్నదటండి. మరి ఒక మాట, ఈ సంపుటమున శ్రీవారు తండ్రిగారు, శ్రీవారు అమ్మగారు మన హృదయ పీఠములందు పట్టాభిషిక్తులకు ఘట్టములు చిత్రితములు. ఎడనెడ పునరుక్తులు దొరలినవి, క్షమింప ప్రార్థన. పునరుక్తులు అంటే ఒక్కొక్కసారి చెప్పిన విషయమే చెప్పాల్సి వస్తుందండి. ఎందుకంటే ఆ సందర్భంకి మళ్ళీ ఆ విషయాన్ని మనం తలుచుకోవాలి. తలుచుకుంది మనకి ఆ తత్వం అర్థం కాదు. కనుక ఎడనెడ పునరుక్తులు దొరలినవి. ఈ పుస్తకమున మాస్టర్ గారి సర్వతోముఖ ప్రతిభ దర్శనమిచ్చును. అంతకంటెను మాస్టర్ గారే దర్శనమిచ్చెదరు. ద్వితీయ సంపుటము మిక్కిలి త్వరలో వెలువడవలెననియు అమలాపురము గురుపూజలలో ఆవిష్కరింపబడవలెను అనియు master E.K. ఆధ్యాత్మిక సేవా సంస్థ అధ్యక్షులు ఆత్మసోదరులు అనంతకృష్ణ గారు దీక్షాపూనిరి.
వారే ఈ సంపుటమునకు నేపథ్యము. మొదటి సంపుటమునకు వలెనే ద్వితీయమునకును శ్రద్ధాళువై ఆత్మీయ సోదరుడు జయరామ శర్మ ప్రూఫులు దిద్ది యజ్ఞఋత్విక్కాయను. ఒక అజ్ఞాత భక్తురాలు ఈ పుస్తక ముద్రణకు అగు వ్యయమును దక్షిణగా వసగినది. కొందరు భక్తురాండ్రు ఆమెకు ఊతమొసగిరి. ఇక యథాపూర్వకముగా గుంటూరు శ్రీ లక్ష్మీ గణపతి ముద్రణాలయాధినేత శ్రీ బివి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వారి కార్యకర్తల బృందము, శ్రీ జీవి రాఘవరావు గారు, శ్రీ ఆర్ కామేశ్వరరావు గారు ఈ పుస్తక ప్రచురణ యాగమున ఋత్విక్కులుగా వ్యవహరించిరి. ఎప్పటి ఎట్లా చిలసవు లలితా పరమేశ్వర్యు కొద్దిమేర నా తృతీయ పుత్రిక చీస వెంకటలక్ష్మి అపర్ణయు ముద్రణ ప్రతిని లిఖించుటలో పాల్గొనిరి. లలితా పరమేశ్వరి గారు మా అక్కగారు. ఈవిడ పున్నయ్యశాస్త్రి గారికి ఒక చక్కటి శిష్యురాలండి. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉంటే ఈమె రాస్తూ ఉండటం అనేటువంటిది చాలా కాలం జరిగింది. అంతేకాదండి, ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనేటువంటి గ్రంథము చెప్పుకోవటానికి కూడా ఆవిడ, అట్లాగే మన లక్ష్మీ వదిన గారు, మన శివన్నయ్య భార్య లక్ష్మీ వదిన, వీళ్ళిద్దరూ కూడా చక్కటి ప్రేరణ అండి. ఎప్పటికప్పుడు నాకు ప్రతిరోజు వీళ్ళు నన్ను ప్రోత్సహిస్తూ ఇట్లా చెప్పటంలో నన్ను ముందుకు నడిపిస్తున్న వాళ్ళు వీళ్ళిద్దరూ. కనుక ఇక్కడ పుణ్యశాస్త్రి గారు ఏమంటూ ఉన్నారు, ఎప్పటి ఎట్లే, ఎప్పట్లాగనే చిలసవు లలితా పరమేశ్వర్యు కొద్దిమేర నా తృతీయ పుత్రిక చీసవు వెంకటలక్ష్మి అపర్ణయు ముద్రణా ప్రతిని లిఖించుటలో పాల్గొనిరి. శ్రీదేవి ప్రసాద్ గారు ముఖచిత్రమును రచించిరి. అందు మందస్మిత సుందర వదనారవిందులగు మాస్టర్ గారి దివ్యమూర్తిని నేపథ్యమున జగద్గురుడగు మురళీకృష్ణుని మోహనమూర్తిని మనోహరముగా చిత్రించిరి. ఈ సంపుట లేఖనమున నాకు వలసిన కాగితములను కలములను సోదరులు శ్రీ ఎస్ఎస్ ప్రసాదు, శ్రీ జీవి రాఘవరావు గారు, శ్రీ గోపిరెడ్డి, శ్రీ కెపి మూర్తి గారులు ప్రసాదించిరి. వీరెల్లరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాంజలి సమర్పించుకొనుచున్నవాడను. ఆంధ్ర భక్తలోక హృదయ బృందావన విహారియగు శ్రీకృష్ణ గురుని చరణకమలములకు ఈ సంపుటము సమర్పితమగుచున్నది. శ్రీకృష్ణ గురులు వీరెల్లరినీ దీర్ఘాయురారోగ్యాదులతోనూ తన సాన్నిధ్యముతోనూ కరుణించుగాతయని ప్రార్థించుచున్నాను.
ముఖ్య విశేషము: మాస్టర్ గారి పరమభక్తులు శ్రీవారి దివ్య సన్నిధిన వేంచేసిన ఆత్మసఖులగు శ్రీ బివి నరసింహరాజు గారి స్మృతి చిహ్నముగా వారి ఆవాసమగు అమలాపురమున ఈ సంపుటము ఆవిష్కరింపబడుట నాకెంతయో మోదమును గూర్చుచున్నది. హైదరాబాద్ శ్రీ పార్థివ మాఘ బహుళ చతుర్థి, malladi పున్నయ్య శాస్త్రి. ఈ రకంగా ఎంతో చక్కగా ముందు మాటను తెలియచేశారండి పున్నయ్య శాస్త్రి గారు. రేపు మనము గ్రంథం లోపలికి ప్రవేశిస్తామండి. అందులో మొట్టమొదటి అధ్యాయము మాస్టర్ గారు శ్రీరామకృష్ణ పరమహంస అనేటువంటి అధ్యాయములోకి రేపు ప్రవేశిద్దాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.